RK news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మండల కేంద్రంలో జై హనుమాన్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ వాడలో ఉన్న శ్రీ హనుమాన్ స్వామి గుడి దగ్గర అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పలువురు మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి నుండి ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని, గత అరవై ఐదు సంవత్సరాల నుండి పూజలు అందుకుంటున్న హనుమాన్ గుడిలో ఉన్న హనుమాన్ విగ్రహం ఎంతో మహిమగలదని, ఇక్కడ ఎన్నో శుభకార్యాలు చేస్తుంటారని, ఏ పెండ్లైనా ఏ శుభకార్యానికి వెళ్ళినా ఇక్కడ నుండి హనుమాన్ గుడి దగ్గర టెంకాయ కొట్టి మొక్కి వెళ్తారని తదితర విషయాలపై మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు కె అనిల్, ఉపాధ్యక్షులు నవీన్, ఎం వెంకటేష్, సురేందర్ రెడ్డి, ముకుందారెడ్డి, రాజారెడ్డి, బోయరాజు, లక్ష్మీకాంత్, వెంకటేష్, పట్టణయ్య, వీరన్న, అనిమిరెడ్డి, KDR, అనిల్ కుమార్, భజన పరులు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఆంజనేయ స్వామి గోవిందా.
జై శ్రీరామ్. గత అరవై ఐదు సంవత్సరాల క్రితము ఊరి పెద్దల నడుమ ఎక్కడ లేనటువంటి గుడిని ఇక్కడ స్థాపించి పూర్వవైభవంగా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి యువకులు ఒక డెబ్బై మంది రోజు నలుగురు చొప్పున వాళ్ళే పూజ చేసుకుంటూ నిత్య పూజలు చేస్తూ పంచామృతాభిషేకాలు చేస్తూ ప్రతి అమావాస్యకు అన్నదానం అన్నదానం ఉంటుంది. ఇక్కడ యువకులే ముందుకు రావడం జరిగింది చేయడానికి. అంతే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన అయోధ్యలో రామ మందిరం స్థాపన ఎలా అయిందో మనం ఇప్పుడు చూసాము. కానీ అరవై ఐదేళ్ల క్రితమే మన హనుమన్వాడ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి నిత్య పూజలు అందుకుంటూ ఎంతో ప్రకృతి కాంచిన ఆంజనేయ స్వామి ఆలయం ఇక్కడ మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇక్కడ ఉన్న హనుమన్వాడలో ఉన్న యువకులంతా కలిసి ప్రతిరోజు గుడిని శుభ్రం చేసుకుంటూ ప్రతిరోజు అభిషేకం ఆంజనేయ స్వామికి అభిషేకం చేస్తూ అమావాస్య రోజు ఇవాళ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఇదే అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి అమావాస్యకు కొన కొనసాగిస్తాము. అండ్ మరియు అభిషేక నిత్య పూజలు కూడా ప్రతిరోజు కొనసాగుతూ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు పూజ చేయొచ్చు. ఇప్పుడు యువకుల్లో సనాతన ధర్మం గురించి భక్తి భావాలు ఎక్కువయ్యాయి కాబట్టి యువకులు వారంతకు వాళ్ళే ముందుగా ముందుకు వచ్చి ఇక్కడ గుడిని శుభ్రం చేసుకుంటూ నిత్య పూజలు చేయ చేస్తున్నారు. అది చాలా శుభ పరిణామం. మన హిందూ ధర్మం కాపాడడం కోసము యువకులు ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. సో ఇలా ఇది ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ మన హనుమన్వాడ ఆంజనేయ స్వామి వారికి పూర్వ వైభవం తీసుకొస్తామని మా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీ- శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం హనుమాన్వాడ మరికల హనుమాన్వాడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ గ- ఈ హనుమాన్వాడ యువకులు అందరూ కలిసి రోజు నిత్య పూజ కార్యక్రమం అయోధ్య రోజు ఆ, ఏమంటారు ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు స్టార్ట్ అయింది. దాంతోపాటు ప్రతి అమావాస్య కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టాలని అందరూ దృఢ సంకల్పంతో నిత్య నిత్య పూజలు ప్లస్ అన్నదానము శ్రీకారం చుట్టినాము. అందుకొరకే భక్తులు అందరూ అధిక సంఖ్యలో గుడి మన అందరిది అని మనసులో అందరూ వచ్చి అందరు పాల్గొనాలని, ఇట్లా పూర్వ వైభవం తీసుకురావాలని, తరతరాలుగా ఈ గుడికి వచ్చిన ఏమంటారు భక్తులు కానీ పూర్వ వైభవం తీసుకురావాలి, అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మనవి.
జై శ్రీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. ఈరోజు అమావాస్య, మూగ అమావాస్య, మాఘ అమావాస్య కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం అంటే ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ బ్రహ్మాండంగా అంటే అరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ గుడి కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పెద్దల సాంప్రదాయంగా పూర్వంగా ఎప్పటి నుంటో అభయ ఆంజనేయ స్వామి కాబట్టి ఇది ఎప్పుడు చూసినా ఆంజనేయ స్వామి యొక్క చెయ్యి భయభాగం నుండి వచ్చిన భక్తులకంతా అభయం ఇస్తుంటాడు. కాబట్టి ఈ గుడి ఈ గుడిలో ఉన్న ఆంజనేయ విగ్రహము అభయ ఆంజనేయ స్వామి ఈ పెద్దల నాటు విగ్రహ ప్రతిష్టాపన చేశారు. ఇది విలంబనామ సంవత్సరంలో గుడి ప్రతిష్టాపన జరగ కట్టడం జరిగింది. అంటే గుడి అంతకన్నా ముందే ఇరవై పది ఇరవై సంవత్సరాలు మట్టి మీదతో ఉంటే విలంబనామ సంవత్సరంలో కొత్త కట్టడం జరిగింది. ఇప్పటికి విలంబనామ సంవత్సరం ఉంటే ఇప్పటి వరకు ఐదు ఐదు అరవై ఐదు సంవత్సరాలు అయింది. కాబట్టి ఈ యొక్క ఈ హనుమాన్వాడ యువకులు ఎంతో ప్రోద్బలంతో ఎంతో ఉత్సాహంతో ఈ ఒక్క వారం నుండి మేమందరం కూడా ఈ ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రమయ్యి ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొంటామని చాలా ఉత్సాహంతో ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ పూర్వ వైభవాన్ని మళ్ళా ముందు ఎప్పటికి కూడా మళ్ళా కొత్తగా కొనసాగించాలని అందరితో మనవి చేస్తూ ప్రతి అమావాస్య కూడా ఇదే విధంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఇక్కడ కూడా ప్రతిరోజు అభిషేకం జరుగుతున్నది. అందుట్లో ఈ యువకులే పెద్ద పాత్ర పోషించి ప్రతిరోజు ముగ్గురము ముగ్గురుగా ఈ గుడి యొక్క పూజ కార్యక్రమానికి వాళ్ళే పాల్గొంటున్నారు. కాబట్టి అదే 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 పరంగా భగవంతుడు కూడా వాళ్ళకందరికీ కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కూడా కలిగి ఉండాలని కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి మరి ఇవాళ ఇవాల్టి కార్యక్రమంలో మన హనుమాన్వాడ హనుమాన్వాడలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఈరోజు అమావాస్య అమావాస్య సందర్భంగా మనం నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినాం.
జై శ్రీరామ్, జై.
అదేవిధంగా ఈ మరికెల్ గ్రామంలో హను హనుమాన్వాడలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి గత అరవై ఐదు సంవత్సరాలు అంతకన్నా పూర్వం నుంచి వెలిసినాడు ఇక్కడ. దీ ఈ ఇట్టి ఆలయానికి చాలా పేరు ప్రతిష్టలు కూడా గాంచినాయి. అదేవిధంగా ఈ ప్రే ఈ ఈ ఆలయంలో వెలిసినటువంటి ఆంజనేయునికి అనేకమైన భక్తులు శక్తులు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ గ్రామంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద కుల మతి కుల భేదాలకు అతీతం కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చేసి ఇక్కడ ఈ మన ఆలయంలో పాల్గొని ఈ నిత్య పూజల్లో పాల్గొని ఈ మన కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఏంటంటే యువకులు యువకులు మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లను కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళు నిత్యం ఆలయానికి వచ్చేసి మన పట్టు వస్త్రాలతో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జిగ్ చాలా ఘనంగా చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.